దయచేసి చెప్పేది ఏమనగా, ఎందుకంటే ఇంతకుముందు 5 సంవత్సరాల క్రితము నేను ఓడిపోయినా కాబట్టి కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ తాప నన్ను ఎటు కూడి మొత్తం మీద నన్ను గెలిపించే ప్రయత్నం చేయాలి. మీరు కారు గుర్తు పోటేయాలని నేను ప్రార్థిస్తున్నా. మళ్ళీ ఇంకొకటి, మన కేసీఆర్ గారు ఇంతకుముందు చేసిన పనులు చాలా ఉన్నాయి, చెప్పరాని పనులు ఉన్నాయి. ఏ జిల్లా కూడా ఎటువంటి జిల్లా కూడా ఇంతకుముందు అభివృద్ధి కాలేదు. గజ్వెల్లి అభివృద్ధి అయినట్టు మన టోటల్ జిల్లాలో నంబర్ 1 గజ్వెల్ ఒకటి, సిద్దిపేట ఒకటి, సిరిసిల్ల ఒకటి, ఇవి చాలా అభివృద్ధి అయినాయి. అది దృష్టిలో పెట్టుకున్నా మనం రేపు రేపు మనం మాత్రం ముందుకు పోవాలి. ఇంకొకటి, బీడీ కార్మికులకు కూడా ఇవాళ చాలా మందికి ప్రతి నెలకు 2016 రూపాయలు వస్తున్నాయి. ప్రతి నెలకు 2016 రూపాయలు వస్తున్నది మీకు గుర్తే, అర్థమైందా? అది చిన్న ముచ్చట కాదు. ఇప్పుడు వీళ్ళు మరి బంద్ చేస్తారా, చాలు చేస్తారా, వీళ్ళు ఎప్పుడు బంద్ చేస్తారో తెలియదు. నిజానికి చెప్తున్నా కదా, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎప్పుడు నమ్మకూడదు. అది నమ్మితే మాత్రం మనం మోసపోతాం. అది చాలా వరకు మీరు ఆ దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయండి. మీకు దయచేసి చెప్తున్నా, మీ పాదాభివందనం చేసి చెప్తున్నా, ఒక్కసారి మాత్రం నన్ను గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు అందరికీ నమస్కారం చెప్పి నేను విరమించుకుంటున్నాను.